తను పార్సల్ పడి pawan kalyan అనే వ్యక్తి బతకాలనుకుంటా ఉన్నాడు. వాళ్ళ అన్నగారు పార్టీ పెట్టి రన్ చేయలేక వదిలేస్తే, కాంగ్రెస్ లో విలీనం చేస్తే, ఇతను మాత్రం విలీనం చేయకుండా అప్పుడప్పుడు అవసరం అన్నప్పుడు తాకట్టు పెడతా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దళారులు వస్తారు, మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, కాబట్టి మీ ఇంటికి ఒకసారి మీ ఇంటి ముందు మేము బంగారపు రోడ్లు పోస్తామని వస్తారు. ఈ మధ్య అక్కడక్కడ గతుకులు ఎంత దిగజారారంటే ఎక్కడ తెలంగాణ రోడ్లు బాగాపోతే అక్కడ వీడియోలు తెచ్చి ఇక్కడ ప్లే చేస్తూ ఉంటారు ఎదవలు. పనా పాట పనా పాట అంట. ఆ pawan kalyan ఓట్లేసే వాళ్ళకి ఎవరికైనా ఒకళ్ళకి పనా పాట ఉంటుందా? ఉండదు. కానీ వాళ్ళు చేసే పనులు ఏంటంటే ఎక్కడియో తెచ్చి ఇక్కడ చేస్తా ఉన్నారు. pawan kalyan ఈ మధ్య హైదరాబాద్ లో పోటీ చేశాడు కదా, డిపాజిట్లు వచ్చాయా? డిపాజిట్లు నరేంద్ర మోడీ ఫోన్ చేసి అన్నాడంటే ఈ మధ్య నాకెవరో చెప్తా ఉన్నారు, అరే నీకు హెలికాప్టర్ పెట్టా అనవసరంగా డబ్బులు దండకు కదా అన్నాడంట. ఈ మధ్య మన పిల్ల బర్రెలక్కని ఒక పిల్ల దళిత బిడ్డ పోటీ చేసింది, 6,000 ఓట్లు వచ్చినాయి. 6,000 ఓట్లు. చంద్రబాబు నాయుడు పోటీ చేయాలా? పోటీ చేసిన pawan kalyan డిపాజిట్లు రాలా? వీళ్ళిద్దరు కలిసి వెళ్ళి ఆ పిల్ల సంకనాకాలి. వీళ్ళిద్దరు వెళ్ళి ఇలాంటి వాళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాం భయపెడతాం, ఓడిస్తాం భయపెడతాం అంట. మరి మీ దుంపల్లాగా మీకు తెలియంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోవాలంటే అటువైపు కూడా మరో జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే ఉండాలా. బాగా గమనించండి, మిగతా వాడి వల్ల అవ్వదు. మహామండోడు, మీకు విషయం తెలీదు. దగ్గరుండి మేము చూస్తా ఉన్నాం, మేము చూస్తా ఉన్నాం ఆయన్ని. పేదోడికి ఇది మేలు జరుగుద్దంటే ఎక్కడ ఆది లేదు, ఇది చేసేద్దామని చెప్తాడు తప్ప ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే ఇబ్బంది లేదేం లేదు, పేదోడికి మేలు చేసే కాడ ఇబ్బంది ఏంటబ్బా కానివ్వండి అని చెప్తా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఇవాళ సురేష్ అనేవాడు వాస్తవంగా మీలో వ్యవసాయ రైతు కూలి కొడుకు ఒకడు. ఇవాళ ఇక్కడ గొప్పగా స్టేజ్ మీద నుంచొని ఢిల్లీ పార్లమెంట్లో దేశ ప్రధాని పక్కన కూర్చున్న, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పక్కన కూర్చున్న ఆ గొప్పతనం అంతా జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే. నిజం. ఎందుకంటే నాలాంటి వాడు సర్పంచ్గా కూడా పోటీ చేయాల. సర్పంచ్గా పోటీ చేయని దేశ ప్రధాని పక్కన కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు నా మీద కేసులు పెట్టి మా ఊర్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు శంకుస్థాపనకు వస్తా ఉంటే మేము చూస్తాం సార్ అంటే నాకు గేట్లు పెట్టి మా ఇంటికాడ పోలీసులు పెట్టి దేశ ప్రధాని చూడనీలా చంద్రబాబు నాయుడు. నాకు చూడాలని ఆశ ఉంది, కానీ జగనన్న వచ్చిన తర్వాత సీఎం పక్కన కూర్చోవడం కాదు, ఏకంగా దేశకెళ్ళి దేశ ప్రధాని ఏ నరేంద్ర మోడీని అయితే నేను చూడాలనుకున్నానో ఆ నరేంద్ర మోడీ దగ్గర తీసుకెళ్లి ఇదిగో తను నా ఎంపీ అని చెప్పి పరిచయం చేసి పక్కన కూర్చోబెట్టి ఫోటో తీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు గమనించండి బాగా, మనకెవరు కావాలి ఈ రాష్ట్రానికి? మనం బాగుండాలంటే ఈ రాష్ట్రానికి జగన్ గారు కదా కావాల్సింది. చంద్రబాబు నాయుడు కావచ్చు, pawan kalyan కావచ్చు, లోకేష్ కావచ్చు, ఎవడైనా అవసరం ఈ రాష్ట్రానికి? ఎవడవసరం లేదు.
తలకాయలు అంటించుకొని వస్తారు. ఎవడు ఎన్ని రకాలుగా తలలు పెట్టుకొని వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని పీకగలిగేది ఏమీ లేదు. కాబట్టి మనమందరం జగన్ గారి పక్షాన ఉందాం, జగన్ గారితో కలిసి ఉందాం, జగన్ గారితో 20-25 సంవత్సరాలు ప్రయాణం చేద్దాం. కాబట్టి ఈ సందర్భంగా మీరు చేయడమే కాదు, నేను ఒక మాట చెప్పి ముగిస్తా. ఒక పేదవాడి కొడుకు nandigam suresh అనేవాడు ఎస్సీ హాస్టల్లో చదువుకునేటప్పుడు ఉండి లేక పురుగులన్నం తిని బతికేవాడు. మాకు వార్డెన్ గారు ఉండేవాడు. వార్డెన్ గారు ఏం సంతకం అంటే గ్రీనింగ్కి సంతకం పెడతా ఉంటే అయ్యి ముత్తయ్య గారు అని పెడతా ఉంటే నేను మా అన్నయ్యని అడిగా, ఆ సంతకం మనం కూడా గ్రీనింగ్తో పెట్టవచ్చు అంటే సర్వసాధారణమైన విషయం కాదు అది, గొప్పగా చదువుకోవాలి, చదువుకొని అవకాశాలు వస్తేనే ఖచ్చితంగా సంతకం నువ్వు చేయగలుగుతా ఉన్నాడు. కానీ జగనన్న వచ్చిన తర్వాత జగనన్న ఏమన్నా తెలుసా, అవసరం లేదు కదా, నేనున్నాను కదా, నేను పెట్టిస్తా గ్రీనింగ్తో సంతకం, వ్యవసాయ కూలీ కొడుకునని చెప్పి ఇవాళ నన్ను గొప్పగా తీర్చిదిద్దాడు. ఒక సురేష్ అనేవాడు నమ్ముకొని ఉంటే మీరు ఓట్లేసిన మిమ్మల్ని వదిలేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతగా చూస్తాడంటే ఒక కుటుంబంలాగా పాలిస్తా ఉన్నాడు. కాబట్టి మీ అందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. ఆక్సిజన్ మనిషికి ఎంత అవసరమో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అంత అవసరం. గమనించండి బాగా. ఎవడో ఎన్నో వస్తాడు, ఏదో జరిగిందని చెప్తాడు, ఏదో అవుతుందని చెప్తాడు. ఏది చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరమే లేదు. నమ్మాల్సిందల్లా ఒకే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి నినాదం, జగనన్న పేరు. ఈ రాష్ట్రంలో 25 సంవత్సరాలు ఆయన పాలిస్తే ఖచ్చితంగా మన పిల్లలు కూడా గొప్పగా చదువుకొని మంచి ప్రయోజకులై ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గొప్ప ఉన్నత శాస్త్రవేత్తలు గాను, అదేవిధంగా గొప్ప రాజకీయ నాయకుల కింద ఉంటారు. ఇందాక నుంచి చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అన్నీ ఇన్ని కాదు, కానీ చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఎన్ని రకాలుగా మోసాలు చేశామో మహిళలను మనందరం కూడా చూసాం. చంద్రబాబు నాయుడిని ఎన్ని రకాలుగా మనల్ని మోసం చేశాడో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. చంద్రబాబు నాయుడు 7 నక్కలతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు 7 నాగలోకాలతో సమానం. గ్యారంటీ చెప్తా ఉన్నా, జగనన్న నాకేదో అవకాశం ఇచ్చాడని కాదు, మీ అందరి గురించి ఆలోచించే వ్యక్తి మాత్రం, మన ఆకలిని ఆలోచించే వ్యక్తి మాత్రం జగనన్నే. కాబట్టి ఆయన్ని మనందరం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని 2024లో ఒక్కసారి చాచి కొడితే ముసలోడు కావచ్చు, డ్రామా ఆర్టిస్టులు కావచ్చు, నత్తోడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ రాష్ట్రంలో కనబడకుండా పారిపోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మా ధర్మశ్రీ అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe Dot News.